అక్క ఇచ్చింది అంటుంది రాగానే, అక్క ఇచ్చింది. ఏమి ఇచ్చింది అంట?
పిల్లల్ని పెడితే మళ్ళీ అది అట్లా పడుతుంది.
మనోడు మనోడు మనోడు
ఏ ఏంటిదిరా అది చేతులా
మట్టి
మట్టి పట్టుకొచ్చుకున్నావా?
మా మట్టి. శ్రద్ధ నువ్వేం చేస్తున్నావు చెప్పు ఒకసారి, డాడీ వీడియో తీస్తున్నావు కూడా.
బజ్జీలు తింటున్నా.
బజ్జీలు మధ్యాహ్నం స్కూల్ పోయింది రాగానే, సారి పొద్దున పోయింది.
మధ్యాహ్నం పోయిందా? పొద్దుగాల పోయే కదా.
ఆమె లేనప్పుడు వేసుకున్నాం కాబట్టి జిలేబీ ఒకసారి, ఆమె మేము ఆమె లేనప్పుడు జిలేబీ వేసుకున్నాం కదా ఇంతకుముందు వీడియోలో. ఆమె వచ్చినాక ఎక్స్ప్రెషన్ ఎట్లుందో ఒకసారి కొంచెం వీడియో తీసినాము చూడర్రి. ఆమెకు ఇంకా అప్పటికి బజ్జీలు వేసినామని తెలియదు. నేను బజ్జీలు ఇప్పుడు చెప్పిన ఆమెకు, నేను ఇప్పుడు ఒకటి తీసుకొని తింటుంటే చూసిన బజ్జీలు వేసిన, అబ్బా నాకు ఇయ్యవా బజ్జీలు అంటుంది.
ఆహా అట్లా సరే.
అందుకే తెచ్చి ఇచ్చిన. ఆమెకి ఏంటంటే ఉంటే ఒకటే తిరిగి ఉంటుంది, అందుకే జాపెట్టి జాపెట్టి ఇస్తాను నేను. ఇది ఏదైనా జాపెట్టి ఇస్తా, చూపియ మొత్తం ఒకటిసారి.
ఇంకా ఫోర్ ఇయ్యాలి నాకు.
ఎందుకురా
నేను తమ్ముతుంది
మనిషికి నాలుగా?
కాదు వీనికి రెండు ఇచ్చింది.
ఆహా.
బాగున్నాయి ఫ్రెండ్స్ బజ్జీలు. అమ్ అమ్ అమ్
బయట కూర్చొని ఉక్కులు కుట్టుకుంటుంది జాకెట్ ఈడ.
ఇప్పుడు ఏడుకొచ్చినాం దాంట్లో
బయట అంటే ఇప్పుడు సాయంత్రం టైంలో నేను ఎటు పోతలేను, కానీ సాయంత్రం టైంలో ఇక ఆడ కూర్చుంటే దోమలు కొంచెం మెల్లమెల్లగా దోమలు వస్తుంటాయి. అటు చెట్లు ఉన్నాయి కదా బయట అయితే.
అయిపోయింది.
కాకపోతే బయట కూర్చుంటే జర మంచిగా అనిపిస్తుంది ఇక ఇంట్లో కంటే. ఊరికి ఇంట్లో ఉండి ఉండి కదా మళ్ళీ యాస్ట్ వస్తుంది.
అప్పనా బజ్జీ తమ్ముని కదా వాటర్ తీసుకురా నాన్న.
వాటర్ అంటే తీసుకురారా వానికి? బజ్జీలు తిన్నాడు, వాటర్ తాగుతాడు.
నేను గట్లే టైం ఉన్నప్పుడు అప్పుడప్పుడు ఇక ఒక సగం బ్లౌజు లేదంటే వీలైతే మొత్తం బ్లౌజ్ ఇట్లా కుడుతున్నా. ఇది నిన్న మొత్తం కొట్టినా ఖచ్చితంగా కూర్చొని, ఇలా మూడు పార్లు ఏమో కొట్టిన అంతే. చేతి పని ఏమో ఇప్పుడు చేస్తున్నా, వీలున్నప్పుడు అప్పుడప్పుడు కుడుతున్నా కిరాకి అట్లా. ఎందుకంటే ఈ మధ్యలో ఎక్కువ కుడతలేదంటే ఇక లైవ్ రోజు నైట్ ఎనిమిది నుంచి లేదంటే ఎనిమిదిన్నర నుంచి స్టార్ట్ చేస్తే పన్నెండు దాకా అదే పని అవుతుంది. మళ్ళీ నైట్ బుకింగ్ అయినా పొద్దున లేచి ఏం చేస్తున్నా చెప్తాడు బావ.
పదకొండున్నర పన్నెండు అవుతుంది. పొద్దున ప్యాక్ మళ్ళీ నైట్ బుక్ చేసుకుని నైట్ వండుకున్న తర్వాత తిని అంటే తిన్న తర్వాత లైవ్ చేస్తున్నాం. ఒక్కొక్కసారి తినకముందే చేస్తున్నాం. ఇక తర్వాత నైట్ పదకొండు పన్నెండు అవుతుంది కాబట్టి ఇక పార్సల్స్ తయారు చేసుడు అనేది మార్నింగ్ చేస్తున్నాము. చేసి అడ్రస్లు అవన్నీ రాసిన తర్వాత మార్నింగ్ పోస్ట్ ఆఫీస్లో ఇచ్చి వచ్చిన తర్వాత అప్పుడు మధ్యాహ్నం ఇక అటు ఇటు అనేసరికి మధ్యాహ్నం అవుతుంది. పోస్ట్ ఆఫీస్లో కొంచెం లేట్ అవుతుంది, పెద్ద పోస్ట్ ఆఫీస్ కదా, లేట్ అవుతుంది ఇచ్చి అవన్నీ చేసేసరికి. ఎందుకంటే వాళ్ళు చాలా పని ఉన్నది, మంది వస్తూ ఉంటారు ఆడకి. చిన్న పోస్ట్ ఆఫీస్ అయితే మా ఊళ్ళో అయితేనేమో ఎవరు ఉండకపోదురు ఎక్కువ, ఒక ఇద్దరు ముగ్గురు ఏదైనా పని మీద ఉంటే ఒత్తురు, లేకపోతే ఖాళీగానే ఉంటుంది ఎక్కువ శాతం, పల్లెటూరు కాబట్టి.
ఎక్కువ అటు ఇటు వస్తుంది. పింఛన్ పింఛన్
ఆడికి పోగానే కాకపోతే ఆడ పోస్ట్ ఆఫీస్లో ఆడ పెట్టి నేను పైసలు ఇచ్చి వచ్చేటోడిని, తర్వాత బుక్ చేసేటోడు అనమాట ఆడైతే. ఇక ఈడైతే జర బిజీగా ఉంటారు కాబట్టి అవి ఎటు పోతాయో తెలియదు కదా, అందుకే పార్సల్ బుక్ చేసి వస్తున్నాను అన్నట్టు అట్లా అవుతుంది.
ఇక అప్పుడేమో నేను లైవ్ పెట్టే ముందు నైట్ బోల్ తోమేసుకొని పెట్టుకునేదాన్ని. పొద్దున ఏం లేదు, జస్ట్ లేచి గిడ నూకేసి ఇల్లు నూకేసి స్నానం చేసి చాయ్ తాగాను. ఏ నైట్ బోల్ తోమిన అసలు వీలవుతుంది కదా, పొద్దున్న లేచి ఆ బోల్ తోమేసి నిద్ర వస్తుంది, సరిగా సరిపోతలేదు నిద్ర నాకు ఎట్లా వస్తుంది. అందుకే నైట్ బోల్ తోమినప్పుడేమో కొంచెం ఫ్రీ ఉండి పొద్దున్న లేచినాక ఇక్కడ నూకి చల్లి తర్వాత స్నానం చేసి చాయ్ తాగి మా శ్రద్ధకు టిఫిన్కి, ఆమెకు గవర్నమెంట్ స్కూల్ కానీ రోజు బాక్స్ బాక్స్ ఇడికెళ్ళి పంపిస్తాము. మా ఇంటికి ఉన్నప్పుడు అంతే, ఏడైనా అంతే బాక్స్ పంపిస్తాము ఆమెకు. బయట ఫుడ్ అంటే పడదు, ఎలర్జీ వస్తుంది. తిరుపతి పోయినప్పుడు అయితే ఎట్లయినా మొత్తం దగ్గర వచ్చేసినాయి కాబట్టి బాక్స్ ఖచ్చితంగా అన్నం కర్రీ వండాలి, ఆమె పోయేలోపు వండి పెట్టాలి. ఇక అందుకే కొంచెం మస్తు లేట్ అవుతుంది, టైర్డ్ అయిపోతున్నాం. మళ్ళీ మా చిన్నోడు కొంచెం స్కూల్ పోతే కొంచెం ఫ్రీ అవుతుంది కానీ అప్పుడంత లేదనుకోరు కానీ అట్లా. ఇక మళ్ళీ ఇప్పుడు ఏం చేయాలంటే బావ అయితే చికెన్ తెచ్చిండు, చికెన్ కారం ఉప్పు కలిపి పెట్టినాము.
ఎట్లా తిరుగుతుంది.
చికెన్ కూర వండుకోవాలి, చికెన్ కూర వండుకోవాలి.
అంత చిన్నగా ఎందుకు చెప్తున్నావు మరి?
ఇంటర్ చుట్టుపక్కల చుట్టుపక్కల అండి
ఏం చేయమంటారు? ఆయన ఎత్తుకోపోతారా మరి?
చికెన్ కూర వండుకోవాలి. కొంచెం మంది తీసి పకోడీ వేసుకోవాలి. మా ఇంటికి ఉన్నప్పుడు అయితే వీళ్ళ దోస్తు దగ్గర వచ్చే బావా నానా
ఏంద్రా ఏంది అది? బాల్ ఆడుతురా?
బాల్ బాల్ నానా బాల్
బాలా ఆడ బాల్ ఆడుతుర్రు ఆడ ఆడ ఆడుతుర్రు పిల్లలు.
ఆడ ఆడుతున్నా, వాడు ఇంటికి చెప్తుంది బాల్.
దా ఆడుకుందా, నువ్వు అడుకోకు.
అమీర్దా
పకోడీ వేసుకుంటుందట.
ఇక ఆడ ఉన్నప్పుడు అయితే వాళ్ళ దోస్తు దగ్గర వచ్చి బావా కొంచెం కిలం బాగా ఇట్లా తెచ్చి మంచిగా పకోడీ కూడా వేసుకున్నాము.
ఇట్రా దా.
ఈడ పకోడీ వేసుకున్నాము. ఈడ వచ్చినాక ఏం లేదు, కూర ఒకటే అంతే. పకోడీ బికోడి ఏది ఎక్కువ వెరైటీస్ ఎక్కువ చేసుకోవట్లేదు. ఈడైతే కొంచెం అన్నా తెచ్చిన జరంతనే కానీ అందులోంచి కొంచెం అయితే పకోడీ వేసుకుందాం అనుకుంటున్నాం. కొంచెం కర్రీ ఉండాలి, మళ్ళీ మా చిన్న తినబెట్టాలి. టైం ఏడవుతుంది, గంట సేపట్లో అన్నం వండి కూర వండి ఇక పకోడీ అప్పటికి మేము తింటప్పుడు వేసుకుంటాం. ఈరోజు లైవ్ చేసినాక తింటాం. ఇక అట్లా
ఓకే
చికెన్ పకోడీ వేసుకుంటాం మా ఇంట్లో ఈరోజు. ఇక ఈరోజు వీడియో కింద మేము బజ్జీలు చేసుకున్నాము, అది జిలేబీ బజ్జీలు చేసుకున్నాం, జిలేబీ చేసుకున్నాం, బాగా బర్త్డే అని చెప్పినుంటే అయితే అలానే అయితే నాకు చికెన్ బిర్యానీ తిన తినాలందు బాబా, చికెన్ చికెన్ అని నేను అన్నా.
గట్టిగా చెప్పు.
ఈమెకి ఎప్పుడు బజ్జీలు పిచ్చే చికెన్ పిచ్చే అని కామెంట్ చేసారు మన సబ్స్క్రైబర్స్ అయితే. నాకు ఫన్నీగా అనిపించింది, అది కరెక్టే కదా. నాకు ఎట్లయినా బజ్జీలు పిచ్చి ఎక్కువ ఇష్టంగా తింటా నేను, చాలా ఇష్టంగా చికెన్ జర్ర బిర్యానీ పిచ్చి నిజం కాబట్టి చెప్తున్నా ఓపెన్గా నేను కూడా.
చికెన్ పిచ్చి కూడా జర్రంత. నిజమే నిజమే అండి, మీరు చెప్పింది నిజమే. కానీ
ఈ కల్పనకి ఎప్పుడు చికెన్ పిచ్చి బజ్జీలు పిచ్చి అంటారు, నాకు నవ్వొచ్చింది ఇక. అందుకే చికెన్ మరీ మరీ బాగా తీసుకురా తీసుకురా అంటే తెచ్చిండు అట్లా.
ఏం చేస్తున్నారా? కరెంట్ పోయింది, చీకటి అయిపోయింది మొత్తం.
అరే లైట్ పెట్టే.
ఇగో గడువా గడువా.
కూర వండుతుంది.
ఏం గిట్ట
ఇక కరెంట్ పోయినా వండుకుని అయితే తప్పదు కదా, అట్లా అయింది అన్నట్టు మన కథ.
ఈ చికెన్ చెప్పిన కదా ఏమైందా? సరే
డోర్ పెట్టకు మరి, పెట్టకు, డోర్ పెట్టాలి. అమ్మో దోమలు వస్తాయి. అవు మనకి వస్తుంది అటుకించి. ఫ్రాగ్ వస్తుంది, ఫ్రాగు ఫ్రాగు ఫ్రాగ్ ఫ్రాగ్ కమింగ్. ఏ మొగం చూసుకున్న కాడికి జాగ్రత్త, మంచిగా ఉన్నావు. ఆ లైట్ మంచి.
మనకు ఒకటి తీసుకురా, పిండి ఇస్తాడు డాడీ.
ఏం పిండి? గోధుమ పిండి.
ఏ ఇది మన బజ్జీ నూనె పిండి
నూనె ఎందుకానికి?
ఇట్లా ఇదేనా
అది పిండి నూనె అన్న బిజ్జి బజ్జీ అన్న.
బజ్జీ చేసారా?
మమ్మీకి కాన్సెప్ట్ అర్థం కాలే, కామెడీ చేసినాడు కూడా వేస్ట్ అయిపోతుంది ఈ టైంలో.
ఇంతే. ముక్కు వస్తుందా? ముక్క
కిచెన్లో దయ్యం ఉంది.
డాడీ ఏం చేస్తున్నాడు? కిచెన్లో దయ్యం ఏం చేస్తుంది? బాగుంది అవుతుంది నాకైతే. దయ్యాలు నూనె వాటరా వాటరా
ఎంత వెళ్ళింది
ఆమ్లెట్ వేసుకో బావ.
ఆమ్లెట్ ఖచ్చితంగా ఎగుతుంది.
మరి అందుకే ఆమ్లెట్ వేసుకోవాలి నేను.
ఏమో చేస్తుంది?
ఇటు చూపెట్టరా ఇక్కడ నూనె ఎంత వెళ్ళిందో. ఇగో
మంచిగా నాకు నూనె కదా, నూనె వేసి ఇంకా నూనె నూనె పట్టుకోరు ఏమో.
మంచి మంచి చూపి చూద్దాం.
నూనె గింత అన్నిటికీ ఇంత వెళ్తుందా? తక్కువ పట్టేటట్టు చూడాలి. నూనె వేసేటప్పుడు నూనె ఉంటుంది, కానీ అర్ధ కిలో నూనె వేస్తే పావు కిలో నూనె ఒకటే బజ్జీ పట్టుకుంటే మిగిలిన బజ్జీలకి ఏం పడుతుంది? అసలు ఏం చేస్తున్నావు?
అబ్బా
కరెంట్
కరెంట్ వచ్చింది.
కొంచెం
ఇగో నూనె చూడండి, నూనె చూడండి, నూనె చూడండి ఎట్లున్నదో. ఇంత గింత నూనె ఉంటుందా మనిషికి బజ్జీకి? ఒక బజ్జీకి
ఓ సూపర్ సూపర్.
మంచిగా పట్టుకో, కొననే పట్టుకుంటుండవు చేపలు తోక పట్టుకున్నట్టు.
వావ్ వావ్ అని వావ్ కొంచెం వావ్ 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 తిన్ తిన్ తిన్.
ఏంటి మమ్మీ, ఏంటి? వా, ఎట్లా చూడండి, ఎట్లా కొడుతుందో పండు.
అది దానికంటే తీయాలి, దీనికంటే తీయాలా? పకోడికి తీయమంటే కొంచెం.
కొంచెం పకోడీ చేసుకోవడానికి కొంచెం తీసేస్తాము అవి. కాకపోతే బొక్క పీసులు వేయకు పకోడీ చేసుకోవడానికి. ఏంద్రా గిన్నె మూత పెట్టిన చికెన్ మేము మింగుతలేం, పచ్చి పీసు వండాకనే మింగుతాం.
చూస్తున్నానే
నువ్వు కూడా అప్పుడే మింగుతావు. ఫోన్ ఇటు ఇటు అది పో, వెళ్ళిపో వెళ్ళిపో.
నేనంట మరి
ఇది ఏంటి మెత్తడియా? బోన్లెస్
ఇవి తను పకోడీ చేస్తుందా, ఏం చేస్తుంది?
బొక్కలెస్.
పకోడీ ఈడికి వచ్చిన సార్ తింటున్నాం మరి మనం పకోడీ అసలు
అబ్బా చిన్నగా నాకు ఆధార్ రెండు మూడు ముక్కనైనా ఎంజాయ్ చేసుకుంటూ తింటాను.
మనిషికి రెండు మూడు రెండు ముక్కలు వస్తాయి, చాలా ఏం రాదు మరి.
నన్ను తీస్తా జరా, నేను చెప్తా. అవి తీసుకుంటా కదా
అది కరెంట్ పోయినాక కోసిన నేను.
అబ్బా.
వీటికి వచ్చినప్పటి నుంచి పకోడీ తినలే, ఎప్పుడు తింటున్నాను ఫస్ట్ టైము. మనిషికి నాలుగు నాలుగు ముక్కలైనా ఏం కాదు, అవ్వ నేను ఎంజాయ్ చేసుకుంటే తిన్నాను.
ఏడా తింటున్నా? వాసన చూసుకుంటూ తింటున్నాను.
అట్లా ఒక ఇవి లెగ్ పీస్ కొట్టుకొస్తే మళ్ళీ లెగ్ పీస్ ఇవి మస్తు ముక్కలు అవుతుంది, నాలుగు ఐదు ఐదు ఆరు ముక్కలు అవుతుంది అది.
ఏమొద్దు కొట్టకూర అట్లా.
అయితే లెగ్ పీస్ కొట్టొద్దు అంటున్నావా? అట్లే ఉంచాను అంటున్నావా? ఎందుకు?
చిన్న చిన్న ముక్కలు చేసుకురావాలంటున్నా.
అదే మరి ఒకటి చేసిండు, ఒకటి చెప్పలేను నేను అప్పటికి. ఇంకా ఒకటి ఉండంతి పిల్ల మరి ఆవేశపడుతుందని ఉంచిన నేను ఒకటి.
చాలా
ఇంకా రెండు తీసేయండి కించి కానీ కానీ వేస్తే పకోడికి.
సాల్తీ మనిషికి నాలుగు నాలుగు ముక్కలు అంటే బిర్యానీ చేయమన్నాం అంటున్నా, కానీ బిర్యానీ లేట్ లేట్ అవుతుంది అంట, లైవ్ చేస్తానంట ఎయిట్కి.
కొంచెం చిన్న
తింటున్నావా కోటి? అరే
ఎప్పుడు ఇది అసలు ఎందుకు తిరుగుతున్నాం మేము? ఏమన్నా అంటున్నాం అసలు? నేను ఏమన్నా ఏమన్నా నాన్న ఏమన్నా నాన్న అంటున్నావా? కోతిరే అది ఇలా చికెన్లా
రైట్, ధర ధర కొత్తిమీర తెద్దాం. దా నువ్వు రా, నువ్వు తెంపుకుందాం, మాకు తెంపరాదు.
ఏ పొద్దుస్తే లేట్ అవుతుంది అబ్బా.
తెంపుకొస్తా నేను కొత్తిమీర తెంపుకొస్తా.
నువ్వు ఒకరిమే వీడియో తీసుకుంటే ఒకరిమే ఎట్లా తెంపుతావు?
అయ్యో నువ్వు బాగా పడగొడుతున్నావు. నాడు
లైట్ వేద్దాం,
లైట్ పడేసిండ్రా. ఏ బంజి ఎక్కడికి బంజి, లోపల లైట్ వచ్చింది.
ఏది
తాయి ఉన్నది కదా లోపల.
లోపల వస్తుంది లైట్? కనబడుతుంది లైట్ పెట్టి.
నీకు అవి మొక్కలు మొత్తం పీకేకు, చిన్న చిన్న తెంపాలి, గీ ఆకులను తెంపాలి అంతే.
అదే ఆకలి. ఓ మస్తు కావాలి ఇప్పుడు పుదీనా అంటే.
చెట్టుకు చెట్టు వస్తుంది గంటి కొంచెం.
మెల్లగా మెల్లగా అసలు ప్రాణాలు పెట్టి పెంచింది మమ్మీ.
అబ్బా ఇట్లా పట్టుకో.
ఇగో కాకి
ఏ చూపెట్టు, నాకు కనబడతలేదు. దా చాలా అట్టరా
ఇది. హలో పెద్దమ్మ, ఏం చేస్తున్నావు?
దా ఏడాడు ఉన్నాయా? ఉన్నాయా? ఉంటే వానికి చెప్తా. వాడు ఉండొచ్చు ఇంటికానే.
ఇంక ఎక్కువ తోడు ఏమన్నా పోయినా అదే పదకొండు వేల ఆరు వందలు, పదకొండు వేలు, పదకొండు వేల పదకొండు వేల.
అవి తీసుకోమంట. కొత్తిమీర
జస్ట్ సూపర్.
కడిగినావా?
లే లాస్ట్కి వేస్తే అది ఇప్పుడు వేస్తే అంత బాగా నచ్చిందా?
ఇది కడవాల్సిన అవసరం కూడా లేదు, డైరెక్ట్ వేసు, డైరెక్ట్ వేసుడే. నిన్ననే వాన కొట్టింది, ఇంకా కడుపునేందుకు? మళ్ళీ రోజు రోజు ఫ్రెష్ మళ్ళీ ఈడేమో ఏమున్నా ఏమన్నా అటు ఇటు తిరిగితే మందు కొడితే కింద కొడితే అని భయం. అట్లా లేదు కాబట్టి కడగకున్నా సరే. అయిందా? ఉడికిందా చికెన్? ఇప్పుడు పకోడీ చేసినావా? అయిందా? అన్నం తిన్నావా వానికి?
ఏ పకోడీ లైవ్ అయిపోయినాక చేస్తాను.
అచ్చా ఓకే. ఇది పకోడీకి ఉంచింది, కాకపోతే ఇప్పుడు ఏది లైవ్ అయిపోయిన తర్వాత చేస్తుందట. పది అవుతుందో పదకొండు అవుతుందో తెలియదు ఆ టైం వరకు. మళ్ళీ నేను గజ్వేల్ పోయి రావాలి లోపలికి. ఇప్పటికి
కొంచెం పని ఉంది, మాడిపోతుంది భయం అవుతుంది, గడికొస్తే కలుపుతుంది.
మాడిపోతుందా? నీళ్ళు లేవు కదా మరి. ఉడుకు మంచిగా ఉడుకుతుందా?
ఏ వాటర్ పోయాలి ఇప్పుడు, ఇప్పుడే పోయి చేసిన.
ఒగ్గుడు కాదు. ఆహా, గబిడి గిబిడి. ఓకే ఉడుకుతుంది. ఉడికినాక ఇక పక్కకు పెట్టేసి వాళ్ళకి తినిపించి, పిల్ల వానికి తినిపిస్తా కదా చిన్నకి, వానికి తినిపిస్తే నేను ఛార్జింగ్ పెట్టుకుంటా ఫోను.
ఇప్పుడు తినిపిస్తా, పెట్టుకో మరి అంతే ఇక. మా చిన్నకి తినిపించేస్తే ఇక మనకి ఏమేస్తా అంటే చికెన్ వాడు ఎక్కువ తినడు, తింటే మనకి మోషన్ పోతుంది అసలు.
ఓకే చికెన్ ఏమి వేయకు కానీ.
వాడు తినడు.
ఓకే వెరీ గుడ్.
ఏంటిదంటే మనకి నెయ్యి మామిడికాయ తొక్కేస్తా.
మామిడికాయ తొక్క సరే
నెయ్యి మంచి ఇష్టంగా తింటే వాడు ఇష్టంగా తినేది ఇస్తాను నేను. వంకాయ కుదిరింది కానీ పొద్దున అలా ఒక ఒక పూట తిన్నాడు, అందుకే నెయ్యి మామిడికాయ తొక్కు కొంచెం వేస్తారు, వాడికి ఎక్కువ తినడు.
తొక్కు. ఇప్పుడు వానికి తినబెట్టిన తర్వాత తినబెట్టినాక శ్రద్ధ తింటే ఆమెనే తింటుంది, వేసుకొని తింటుంది కాబట్టి మాకు ఏం ఆమెతో ఏం అవసరం లేదు ఇక.
మా చిన్న
వానికి తినిపించినాక మేము లైవ్ స్టార్ట్ చేసాం. ఇప్పుడు ఆల్రెడీ ఎనిమిదికి వచ్చింది, పావుదక్క ఎనిమిది అవుతుంది టైం.
అవునా?
ఇంకో అర్ధ గంట అంతే, సెవెన్ ఫార్టీ అవుతుంది. ఒక అర్ధ గంట టైం తీసుకొని ఎయిట్ థర్టీకి స్టార్ట్ చేద్దామా? అంతే అండి. ఇప్పటిదాకా లైవ్ అయితే అయిపోయిందండి. ఇప్పుడే మళ్ళీ పదకొండు అవుతుంది ఇప్పుడు టైము. పదకొండు తర్వాత ఇప్పుడు మేము ఏం చేస్తుందంటే, ఇప్పుడు చికెన్ కలిపి పెట్టింది అప్పుడు పకోడీ చేస్తా అని చెప్పింది కదా, దానికోసమని పకోడీ కోసమని రెడీ చేస్తుంది. ఆగం ఆగం మళ్ళీ ముఖం కూడా చూస్తలేదు మనుషులది, ఇక కిందికి ముఖం పెట్టి పని అయిపోవాలి అంత. అది అదే మైండ్ ఉంటుంది, లైవ్ చేసేటప్పుడు కూడా అదే మైండ్ ఉంటుంది. నాకేం ఏం పని లేదు కాబట్టి నాకేం మైండ్ ఉండదు. వచ్చినాక ఈ పని చేసుకోవాలి, ఇప్పుడు తినాలి అని ఆగమాగం చేస్తుంది. తినాలని ఇష్టము, చేసుకోవాలని ఇష్టము, కాకపోతే అవి సేల్ అయితే జర బాగుంటుంది కదా నాకు అట్లా ఇష్టము. అట్లా అన్ని పనులు కావాలనేసరికి ఒక్కొక్కసారి అట్లా టైం పడుతుంది.
వాడు ఏంటి బజ్జీ కలుపుతాడు.
ఏం కావాలరా? బజ్జీ అక్కడ ఉన్నది, నీ బజ్జీ ఆడ ఉన్నది తిను.
ఏ బజ్జీ నాన్న?
ఓ సూపర్. ఇగో ఇగో ఆగు
ఇంకో బజ్జీ చూడు, ఇంకో
తిన్నానా? ఇగో
పిచ్చి ఆకలి నాకైతే.
ఇగో
మా శ్రద్ధ
వాటర్ తాగుతా మరి? వాటరా?
చదువుతా. మా ఆవిడ కూడా వండుకోలేదు. ఇవాళ ఏం చేసిండంటే మధ్యాహ్నం ఎన్నింటికి అన్నాడు ఇవాళ అసలు
రెండున్నర అన్నాడు, మూడింటికి అన్నాడు.
రెండు మూడు గంటలకి ఏమో అన్నాడు. ఐదింటికో ఐదున్నరకు ఆరింటికో అట్లా లేచిండు. పోతలేడు పోతలేడు పండుకుంటలేడు, మమ్మల్ని వండనిస్తలేడు. నడు పండుకుందా.
ఆమె ఏం వేసుకుంది ఇప్పుడు అసలు కన్నా అన్నము
చికెన్ వేసినా నేనే వేసిస్తే అన్నం వేసుకుంది కదా, ఆమెనే వేసుకుంది అన్నం కూడా పెద్దనే వేసుకుంది. తీసుకో నడురా.
ఫైనల్గా బావా నేను ఇద్దరం కలిసి అయితే తింటున్నాము. మా శ్రద్ధ తిన్నది ఆల్రెడీ పడుకుంది. బావ అయితే తింటుండు. నేను నా ప్లేట్లో చూసిరా చికెన్, చికెన్ పకోడీ, చపాతి కూడా చేసిన. అసలు వీడియో తీయలేదు, ఇప్పుడే చేసేసిన. మస్తు అలసిపోయినా సరే కానీ అన్నం కొంచెం ఉంది, సరిపోతుంది సరిపోదని చెప్పి చపాతి కూడా చేసిన. మళ్ళీ ఇంకోటి చెప్పాలంటే నాకు అన్నం కంటే చపాతీ ఇష్టం. చికెన్ కూర ఉన్నా లేదంటే నైట్ చపాతీ ఇష్టంగా తింటాను. నాకు రైస్ అంత నచ్చదు. ఇక నాకు ఓపిక లేనప్పుడు తప్ప అన్నం తింటే ఎక్కువ శాతం చపాతీ తింటా. ఎట్లేదు బావా కర్రీ?
కారం అయింది పక్క కారం ఉంది. కారం అయితే బాగున్నది.
సూపర్ స్పైసీ ఎక్కువ అయిపోయింది.
కొంచెం మెల్లమెల్ల అంటే చెంచాతో అందాజ తిరిగేసింది ఆగమాగం. బాగా అయింది కారం, మస్తు కారం ఉంది.
చిన్న స్పూన్తో వేసిన, గంటతో వేస్తేనేమో వచ్చు.
కానీ ఓకేలే ఇక పర్లేదు. కానీ పకోడీ అయితే బాగా అయింది, మంచిగా ఉంది.
పర్లేదు, పకోడీ సూపర్ టేస్ట్ ఉంది, చాలా అంటే చాలా బాగుంది.
పదకొండున్నర అవుతుంది ఇప్పుడు.
Late late night late night dinner మాది, కానీ మంచిగా ఉంది టేస్ట్.
ఇవాళ నీ గ్లాస్ వేసిన కదా
ఇలా వేసిద్దాం కొంచెం.
ఎలా
సూపర్ స్పైసీ. మా శ్రద్ధ కళ్ళే అన్నది లైవ్ ఆడ చేసినాము ఆడనే అనుకుంది. పకోడీ అయితే మొత్తం చిన్న కూడా తింటుండే అంత. అమ్మి తింటున్నావా? అమ్మి తింటున్నావా? అమ్మి
ఫ్యాన్ అయితే తిరుగుతుంది కానీ. ఓకే అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. ఇప్పుడు మళ్ళా పొద్దున నిన్న అయిపోయింది, తిన్నాము. ఇక నైట్ లేట్ నైట్ తిన్నాము. తర్వాత ఇప్పుడు కొంచెం ఇప్పుడు రెడీ రెడీ తయారవుతున్నాము, ఊరికి పోయేది ఉంది, ఊరికి పోతున్నాం అన్నట్టు, అందుకే తయారవుతున్నాము. ఇదిగో రెడీ, ఇంకా మేకప్ వేసుకుంటుంది అట్లా గంటలు గంటలు రెండు మూడు గంటలు అవుతుంది మేకప్ వేసుకోబట్టి.
ఓకే. మేకప్
డాడీ ఎప్పుడో రెడీ అయ్యి కూర్చుండు డాడీ.
నేను ఎప్పుడో తయారయ్యి కూర్చున్నా.
మా డాడీ ఎప్పుడో తయారయ్యి కూర్చుండు.
నేనేం ప్యాంట్ షర్ట్ వేసుకుని అయిపోతుంది. నేను తమ్ముడు అన్నం పెట్టుకో, తమ్ముడు అన్నం
అంతే మా మమ్మీ కూడా
ఇంకా తయారైతలేదు, ఇంకా అయితే ఉంది. ఇక ఇన్ని ఇంటికైనా ఉన్నది బాగా. ఇక మేము ఇప్పుడు రెడీ అయ్యి ఒక దాంట్లోపు బయలుదేరాలి. ఇక కొంచెం తిని బయలుదేరుతాము ఊరికి పోయి.
పెట్టు వానికి ఏదైతే
ఓ పెట్టినే వాడ పెట్టమని లాయి.
అట్లా హైదరాబాద్ పోతున్నామండి. ఊరికంటే హైదరాబాద్కు పోతున్నాము.
బట్టలు తీసుకురానికి
పోయి బట్టలు తేవడానికి నిన్న చెప్పినాం కదా లైవ్లో.
చెప్పు.
బట్టలు తీసుకుని ఆన్లైన్లో అంటే వాళ్ళకు ఫోన్ చేసి ఇట్లా తీసుకుందాం అనుకున్నాం, కానీ మళ్ళీ ఎట్లా ఎట్లా వస్తాయో ఏం కదా ఒకసారి చూసి తీసుకుంటే బెటర్ అని పోవాల్సి వస్తుంది. ఎప్పుడైనా అట్లే పోవాల్సి వస్తుంది. కొంచెం దగ్గర ఉంటే బాగుండు అనిపిస్తుంది నాకైతే. ఒక పది ఇరవై కిలోమీటర్ల దగ్గర ఉంటే రెండు రోజులకు ఒకసారి పోయినా పోదుము.
వస్తున్నావు
ఇక ఒకటేసారి ఇంత అమౌంట్ ఎక్కువ పెట్టాల్సి వస్తుంది. మళ్ళీ ఒకటి ఇక మళ్ళా పోవాల్సి వస్తుంది, అప్పుడప్పుడు ప్రతిసారి పోవాల్సి వస్తుంది. అమౌంట్ ఎక్కువ పెట్టుడు ఒకటేసారి తెచ్చుకుంటాం కాబట్టి, లేకపోతే కొన్ని కొన్ని తెచ్చుకుందాం. దగ్గర ఉంటేనేమో కొన్ని కొన్ని తెచ్చుకున్నా ఇక పో అట్లా భయం అవుతుంది అన్నట్టు.
ఒక్కసారి తెచ్చుకుంటే సేల్ అయితే కావా నాకు భయం.
ఇక తప్పదు కదా, పోతున్నాము అన్నట్టు. పొద్దున పొద్దున్నే పోతున్నాము. ఇప్పుడు ఎనిమిది ఎనిమిదిన్నర అవుతుంది.
మమ్మీ మామ రెడీ అవుతుంది ఎందుకు ఎవరికి తెలియదు.
ఆమె లేట్ అవుతుందా, రెడీ అవుతుంది కదా. ఇక తినాలి. ఏం చేసినావు ఇప్పుడు? పొయ్యి మీద ఏం పెట్టినావు మళ్ళా?
నైట్ కర్రీ నైట్ కర్రీ తర్వాత వచ్చేసి అన్నం వండేసిన.
కూరనా?
మా చిన్న అన్నం తినబెట్టేస్తున్నా ఆల్రెడీ.
తినబెట్టు, దానికి తినబెట్టిపోతే పని అయిపోతుంది అన్నట్టు. అట్లా అని చూస్తున్నాం.
మనకి తినబెట్టుదా పక్క. నేను కొంచెం పెరుగన్నం తింటా, ఇక నీ ఇష్టం, నువ్వు ఏదైనా చికెన్ వేసుకో ఏదైనా.
పెరుగాను ఏ వద్దు, అది తింటే మళ్ళీ ఏటేటో చికెన్ తింటే తొక్కేసుకుంటా.
నడుపు నువ్వు నా తమ్ముడే నోట్.
అన్నం ఇప్పుడు ఇప్పుడు వండివా కొత్త అన్నమేనా?
ఫ్రెష్ తొక్కేసుకుని తినాలి.
అయితే తొక్కేసుకుంటేనే మంచిగా ఉంటుంది అన్నట్టు. నువ్వు తాను చేసినావారా?
అప్పుడు
ఓకే
సరే సరే, నాకు వీడియో మాట్లాడు, షార్ట్ మాట్లాడి పెట్టేసి.
ఓకే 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 అండి, ఇది ఈరోజు వీడియో అయితే. ఓకే అండి, బాయ్.